జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండలం పార్టీ కార్యాలయంలో ఘనంగా కాళోజీ జయంతి వేడుకలు. పూలమాలలు వేసి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య. పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. రాజకీయ పార్టీలకు అతీతంగా రాజ్యాంగబద్ధంగా స్పీకర్ వ్యవహరించాలి. బీఆర్ఎస్ కార్యకర్తల కష్టంతో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన కడియం నిబద్ధత ఉంటే రాజీనామా చేసి కాంగ్రెస్ గుర్తుపై గెలవాలి. కడియం శ్రీహరి కావ్యాలు నియోజకవర్గానికి ఎంత చేసినా తక్కువే, నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉండాలి.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
డాక్టర్ రాజన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు పార్టీ ఫిరాయించి బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి పోయిన ముగ్గురు మీద తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, నాగం దానం నాగేందర్ ఈ ముగ్గురు మీద చర్య తీసుకోవాలి అని చెప్పేసి మరి ఇప్పటికే హైకోర్టులో కేసు పెండింగ్ ఉండే తీర్పు రిజర్వ్ చేసి పెట్టుండే. ఈరోజు తీర్పును బయలుపరచడం జరిగింది, తీర్పును ప్రకటించడం జరిగింది. ఎవరైతే జడ్జెస్గా ఉన్నారో వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగ పరంగా ఒక పార్టీ నుండి గెలిచి ఇంకో పార్టీలో కనుక వెళ్తే మూడు నెలలలో అసెంబ్లీ స్పీకర్ వారి మీద అనర్హత వేటు వేయాలా లేదా వారు రాజీనామా చేయాలా? ఒకవేళ చేయకపోతే సుప్రీంకోర్టు ఇంటర్వ్యూన్ అయి మరి గత తీర్పు చూస్తే ఆరు సంవత్సరాలు వారికి బహిష్కరణ కూడా చేయడం జరిగింది. సో ఈరోజు హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే నాలుగు వారాల సమయంలో స్పీకర్ కార్యాలయం అనర్హత వేటు మీద ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ కనుక మీరు నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా అంటే మళ్ళీ మా అంతటా మేమే దీని మీద చర్చ జరిపి జడ్జిమెంట్ ఇస్తాం సుప్రీంకోర్టుకు అనుగుణంగా. అంటే ఆ ఎవరైతే పార్టీ మారిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద అనర్హత వేటేయడానికి మేమే చర్యలు తీసుకుంటాం అన్నట్టు మాట్లాడడం జరిగింది. గతంలో స్పీకర్ని విలేకరులు చిట్చాట్లో అడిగినప్పుడు వారు చెప్పారు, నేను రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటాను, రాజకీయ పార్టీలకు అతీతంగా నేను నడుచుకుంటాను అని చెప్పేసి ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ గారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా రాజ్యాంగబద్ధంగా ఈరోజు స్పీకర్కున్న హక్కులను మేము కాదనట్లేదు, కానీ రాజ్యాంగబద్ధంగా నడవాల్సిన బాధ్యత కూడా స్పీకర్ గారికి ఉంది, ఒక పార్టీ పరంగా కాకుండా. సో తప్పకుండా గణపురం నియోజకవర్గంలో కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టంతో గెలవడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళందరూ కడియం శ్రీహరిని ఓడగొట్టాలనుకున్నారు. మళ్ళీ ఓడగొట్టడం దగ్గర వాళ్ళ సంఖ్యలో పోయి తొలి ఈరోజు మళ్ళీ నైతిక విలువల గురించి, అభివృద్ధి గురించి మాట్లాడమంటే నిజంగా దయ్యాలు వేదాలు వల్లించినట్టుంటాయి. నిజంగానే అభివృద్ధి కోసం పోతే నేను అభివృద్ధి కోసం పోయినని ప్రజలకు చెప్పి కాంగ్రెస్ పార్టీ నుండి అంటే బీఆర్ఎస్ పార్టీకి అదేవిధంగా గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచి నీ చిత్తశుద్ధిని చాటుకో. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము ఉన్నప్పుడు మనకు మంజూరైన పనులనే ఇప్పటి వరకు కడియం శ్రీహరి కనీసం ప్రారంభించలేదు. ఇక కొత్త పనులు దేవుడెరుగు.